ధర్మసాగర్ మండలంలోని తహశీల్దార్ సదానందం ఎంపీడీఓ కార్యాలయంలో special officer PD Nagapadmaja, MPDO Anil Kumar, CI Praveen Kumar, అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నారు.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనందరం కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాల సందర్భంగా 78 స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ స్వతంత్ర దినోత్సవానికి వెనుక ఎందరో మహనీయులు, దేశభక్తుల యొక్క వాళ్ళ యొక్క స్ఫూర్తి, త్యాగనిరతి దాగి ఉన్నాయి. వాస్తవానికి చెప్పాలంటే నిజమైన స్వాతంత్రం అనేది మనందరం కూడా సమానత్వం, సౌభ్రతత్వం, అభివృద్ధి ఇవన్నీ సాధించినప్పుడే కలుగుతాయని చెప్పేసి, అందులో భాగంగా మా ఆఫీస్ తరఫున మీ అందరం కూడా ఎల్లవేళలా ఇక్కడ ధర్మసభలందరూ కూడా అందుబాటులో ఉంటూ, అండగా ఉంటూ వారి యొక్క సమస్యల్ని పరిష్కారం ముందుంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.